అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా మంది బిగ్ సైజ్ అడుగుతున్నారండి, పర్సనల్ గా మెసేజ్ చేస్తున్నారు. వాళ్ళ కోసం ఇది స్పెషల్ వీడియో అండి, మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. బిగ్ సైజెస్ లో చాలా చాలా హెవీ బ్రాండెడ్ క్వాలిటీలో తెచ్చాము ఈసారి మీకు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. కేవలం 799 రూపాయలకి మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. 3XL, 4XL, 5XL దాకా వస్తుంది మీకు. డిఫరెంట్ ప్యాటర్న్ లో వస్తుంది మీకు. స్టార్టింగ్ లో చూడండి, మీకు మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్, ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ ఉంటుంది. ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు. నెక్ దగ్గర సింపుల్ వర్క్ తో వస్తుంది మీకు. 3, 4, 5XL అండి. చాలా చాలా హెవీ క్వాలిటీ వస్తుంది మీకు. 3XL, 4XL, 46 నుంచి 50, 52 దాకా వస్తుంది మీకు. కేవలం 799 రూపాయలండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. కేవలం 799 రూపాయల్లో మీకు ఫుల్ ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది. ఇది కేవలం మన యూజర్స్ కు మాత్రమేనండి. All over India free shipping వస్తుంది. 799 రూపాయలు మీకు హ్యాండ్స్ కూడా చాలా కంఫర్ట్ సైజ్ లూజ్ గా వస్తుంది మీకు. క్వాలిటీ ఫస్ట్ అండి. మంచి హెవీ క్రేప్ మెటీరియల్ స్టైల్ వస్తుంది. క్రేప్ అండ్ రియాన్ క్లాత్ లో వస్తుంది మీకు. సైడ్ ఇలా థ్రెడ్స్ వస్తాయి కట్టుకోవడానికి మీకు. 799 రూపాయల్లో 3, 4, 5XL లో ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇది ఒక సూపర్ ఫైన్ డిజైన్ అండి. చూడండి, డిజైన్ మీకు ఎంత బాగుంటుంది అంటే అంత మంచి ఫ్లోరల్ లో వస్తుంది మీకు. కింద స్ట్రైప్స్ గానీ, నెక్ దగ్గర డిజైన్ గానీ, సో స్ట్రైప్స్ చూడండి, మల్టిపుల్ కలర్ లెగిన్ వేసుకునేటట్టు మీకు చాలా చాలా ఫైన్ క్వాలిటీ వస్తుంది మీకు. బోర్డర్ చూడండి ఎంత క్లాస్ ఉందో బోర్డర్ మీకు. నెక్ దగ్గర కూడా సింపుల్ గా వస్తుంది మీకు. చాలా సింపుల్ గా వస్తుంది నెక్ దగ్గర, డిఫరెంట్. ఈ ఫ్లోరల్ ప్రింట్ చూడండి, ఇది ఎక్కడ ప్రింట్ కాదండి, డిజైన్ మీకు ఇది మంచి కలర్ డిజైన్ తో ఇచ్చాడు మీకు. ఇందులో కూడా మీకు 3, 4, 5XL ఉంటుందండి. చాలా చాలా హంబుల్ గా ఉంటుంది ఐటమ్ అయితే మీకు. మిస్ చేసుకోమాకండి. మంచి ఐటమ్స్ 3, 4, 5XL వాళ్ళకి మీకు మంచి బ్రాండెడ్ టాప్స్ కావాలి రెగ్యులర్ గా అనుకునే వాళ్ళకి మాత్రం చాలా సూపర్ గా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. మల్టిపుల్ లెగిన్ తో వేసుకోవచ్చు మీకు. కేవలం 799 రూపాయల్లో మీకు ఆల్ సైజెస్ అండి. 3XL, 4XL, 5XL వాళ్ళకి మీకు సైజ్ కూడా ఫుల్ కంఫర్ట్ సైజ్ వస్తుంది. చాలా హెవీ క్వాలిటీతో వస్తుంది. 799 రూపాయల్లో మీకు all over India free shipping తో వచ్చేస్తుందండి. ఇది ఒక మంచి హెవీ యాష్ కలర్ మీద హెవీ క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే మీకు చాలా ఫైన్ గా వస్తుంది. దీనికి స్పెషల్ ఏంటంటే గీరా కూడా చాలా హెవీగా వస్తుంది. గేరా మంచి గేరాతో వస్తుంది మీకు. 3XL, 4XL, 5XL లో మల్టిపుల్ కలర్స్ లెగిన్స్ తో మల్టిపుల్ చాయిస్ తో వస్తుంది మీకు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది మీకు. మనకి రెగ్యులర్ డ్రెస్సెస్ కాకుండా ఫ్యాన్సీ డ్రెస్ కి ఎలా అయితే మీకు ఇట్లా హ్యాంగిల్స్ ఇస్తాడో, ఇలా హ్యాంగిల్స్ కూడా మనకి ఈ రేంజ్ డ్రెస్సెస్ లో కూడా మంచి కంపెనీ కాబట్టి ఇలాంటి హ్యాంగింగ్స్ కూడా ఇచ్చాడు మీకు. ప్రతి డ్రెస్ కి ఇలా హ్యాంగింగ్ ఉంటుందండి. చాలా బాగుంటుంది మీకు. కేవలం 799 రూపాయలండి. మంచి ప్రైస్ అవైలబుల్ గా ఉన్నప్పుడు మాత్రం ఇలాంటి క్వాలిటీలు ఒక్కొక్కరు రెండు రెండు మూడు ఆర్డర్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ కాబట్టి మీకు చాలా చాలా హెవీ క్వాలిటీతో వస్తుంది కాబట్టి మిస్ చేసుకోమాకండి. 799 రూపాయల్లో మీకు ఆల్ సైజెస్ అండి. మీకు ఫుల్ ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. 3XL, 4XL, 5XL, 6XL దాకా కూడా ఎక్స్ఎల్ ఉంది మీకు. చాలా బాగుంటుంది మీకు. కేవలం 799 రూపాయలు మీకు all over India free shipping తో వస్తుంది. చూడండి, మంచి ఎల్లో కాంబినేషన్, పింక్ కాంబినేషన్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే మీకు చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్, కలర్ మ్యాచింగ్ మాత్రం చాలా హెవీగా ఉన్నాయి మీకు. కేవలం 799 రూపాయల్లో మీకు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇది ఇందాక ఆల్రెడీ గ్రీన్ లో ఒకటి చూపించానండి. ఇది వచ్చేసి మనకి గచ్చకాయ కలర్ అంటే పింక్ షేడ్స్ తో వస్తుంది మీకు. సూపర్ షేడ్ అండి మీకు ఇది. కలర్ కాంబినేషన్స్ చూడండి, మల్టిపుల్ కాంబినేషన్స్ తో ఇంత క్లాసీ కాంబినేషన్ మీద కింద కాంట్రాస్ట్ కాంబినేషన్స్ ఇస్తారు మీకు. చెప్తున్నదే, మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి మీకు. ఇంత పెద్ద సైజులో ఇలాంటి కలర్స్ చాయిస్, కలర్స్ మోడల్స్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది మీకు. చూడండి, హ్యాంగింగ్స్ కూడా సింపుల్ అండ్ క్లాస్ గా ఇస్తాడు. హ్యాంగింగ్స్ కూడా మీకు మనకు బ్రాండెడ్ కాబట్టి మీకు ఇలా హ్యాంగింగ్స్ కట్టుకోవడానికి వాటికి కూడా ఇస్తాడు మీకు. మంచి క్వాలిటీ, చాలా బాగుంది. 3XL నుంచి మీకు 5XL దాకా మంచి హెవీ క్వాలిటీలో స్మూత్ గా ఉంటుందండి క్లాత్ వచ్చేసి. కేవలం 799 రూపాయల్లో మీకు ఆల్ సైజెస్ అండి మీకు. ఇదిగో చూడండి, మీకు 3XL, 4XL, 5XL ఇలా ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. నెక్ దగ్గర కూడా మీకు చాలా సింపుల్ గా ఉంటుంది వర్క్ వచ్చేసి మీకు. డిఫరెంట్ కాంబినేషన్ మీకు 799 రూపాయలు, all over India free shipping, 3, 4, 5XL. ఇది వచ్చేసి ప్యూర్ పోచంపల్లి వస్తుందండి. ఎక్సలెంట్ పోచంపల్లి మీకు ఇది చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది మీకు. ఇది కూడా 3XL నుంచి 5XL దాకా వస్తుందండి. కాంబినేషన్స్ చూడండి, ఎల్లో, బ్లూ, గ్రీన్ ఇలా మిక్స్డ్ కాంబినేషన్స్ వస్తుంది. కింద కూడా మల్టిపుల్ టైప్ వస్తుంది బోర్డర్ మీకు ఇది. హ్యాండ్స్ కూడా చూడండి, ఎంత కంఫర్ట్ సైజ్ వస్తుంది మీకు. ఫుల్ కంఫర్ట్ సైజ్ వస్తుంది మీకు. ఇందులో కూడా ఆల్ సైజెస్ అండి. 3, 4, 5XL వస్తుంది మీకు. చాలా చాలా కంఫర్ట్ సైజ్ ఉంటుంది మీకు. కేవలం 799 రూపాయలండి. కేవలం 799 రూపాయల్లో మీకు సూపర్ డిజైన్స్ ఉన్నాయి మీకు. అందుకే లాస్ట్ వరకు చూడండి వీడియో, ఎక్కడ స్కిప్ చేయొద్దని చెప్తుంది కూడా మీకు. ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తుంది కాబట్టి ఎన్నైనా తీసుకోవచ్చు, రెండు, మూడు, నాలుగు, అంత మంచి క్వాలిటీలండి. కేవలం 799 రూపాయలు, all over India free shipping. ఇదొక ఎక్సలెంట్ డిజైన్ అండి. ఎందుకంటే ఇంత కాంబినేషన్స్ చూడండి అసలు. కింద బోర్డర్ చూడండి ఫస్ట్ మీకు. బోర్డర్ చూడండి, ఎంత క్లాస్ ఉందో బోర్డర్ మీకు. ఇంత హైలైట్ గా ఉంటుంది మీకు, క్లాస్ గా ఉంటుంది మీకు. ఇక్కడ చూడండి, నాడా కూడా మీకు ఇట్లా థ్రెడ్డింగ్ కూడా మీకు చాలా ఎక్సలెంట్ గా కట్టే థ్రెడ్డింగ్ మీకు రెడ్ కలర్ మ్యాచింగ్ తో కాంబినేషన్స్ నిజంగా మంచి ఐటమ్ తో వచ్చింది ఈసారి మాత్రం మీకు. 3XL, 4XL, 5XL అండి. కేవలం 799 రూపాయల్లో ఇంత మంచి ఫ్లోరల్ ప్రింట్, సన్న ప్రింట్ అండి. సూపర్ గా ఉంది, మీరు మిస్ చేసుకోమాకండి. 799 రూపాయలు మాత్రమే, 3, 4, 5XL. ఇది వచ్చేసి మనకి 6, 7, 8XL అండి. బాగా జంబో సైజెస్ ఇవి మాకు. చాలా రేర్ గా వస్తాయి ఈ సైజెస్ మీకు. 6XL, 7XL, 8XL అండి. ఇంత జంబో సైజెస్ ఉంటాయి మీకు, మిస్ చేసుకోమాకండి. చాలా చాలా ఫుల్ వెరైటీ వస్తుంది. 5XL వాళ్ళు, 6XL వాళ్ళు మాత్రం మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే ఈ సైజ్ రాదు, ప్రైస్ కూడా మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ప్రైస్ ఎక్కడా పెరగదండి. అదే ప్రైస్ 799 రూపాయలకి all over India free shipping. Six అండి, ఫైవ్ నుంచి ఫైవ్, సిక్స్, సెవెన్ ఎక్స్ఎల్ తో వస్తుంది. సో చూడండి, షోల్డర్ కానీ, మీకు మోడల్ కానీ, ఈ హ్యాండ్ సైజ్ కానీ, ఎక్సలెంట్ సైజెస్ అండి. మీకు చాలా కంఫర్ట్ సైజ్ ఉంటుంది. సిక్స్ ఎక్స్ఎల్, సెవెన్ ఎక్స్ఎల్ కూడా మాత్రం మిస్ చేసుకోవద్దు. కేవలం 799 రూపాయల్లో మీకు all over India free shipping తో వస్తుంది. ఇది కూడా మీకు ఫైవ్, సిక్స్, సెవెన్ ఎక్స్ఎల్ అండి. అసలు ఎంత పెద్ద సైజు! ఈ క్వాలిటీలో నిజంగా చాలా చాలా బాగుంది. 5XL, 6XL, 7XL అండి. కేవలం 799 రూపాయల్లో మీకు all over India free shipping తో వస్తుంది. మీకు ఫ్లోరల్ ప్రింట్ చూడండి, మీకు మంచి మైకా ప్రింట్ తో వస్తుంది. మీకు ఫుల్ హెవీ డిజైన్ తో వస్తుంది. సిక్స్, సెవెన్ ఎక్స్ఎల్ అండి. ఫైవ్, సిక్స్, సెవెన్ ఎక్స్ఎల్ తో మీకు మంచి హెవీ నెక్ తో వస్తుంది. మీకు ఎక్సలెంట్ లూజ్ అండి. చూడండి, హ్యాండ్ కూడా ఎంత లూజ్ వస్తుందో. మీకు ఫుల్ కంఫర్ట్ సైజ్ లూజ్ తో వస్తుంది. కాంబినేషన్స్ చూడండి, ఎంత మంచి కాంబినేషన్స్ ఉన్నాయో మీకు. అన్ని సైజెస్ అండి. 5XL, 6XL, 7XL, three sizes available గా ఉన్నాయి. మీకు కేవలం 799 రూపాయలతో మీకు all over India free shipping తో వస్తుంది.